మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చంద్రుడు మకా నక్షత్రాన ఉండే మాసం మాఘమాసం. మఘం అంటే యజ్ఞం. యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావిస్తారు. మాఘమాసంలో చేసే స్నానం చాలా పవిత్రమైనది. అలాంటి పవిత్రమైన మాసం ఈ నెలలో ఐదు mangalavaram ప్రారంభమవుతుంది. కావున ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈరోజు ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని అంటున్నారు పండితులు. మరి ఆ పరిహారం ఏమిటో మనం కూడా తెలుసుకుని లక్ష్మీదేవిని స్థిరంగా ఇంట్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడానికి, మొక్కలు నాటడానికి, శుభకార్యాలను గురించిన నిర్ణయాలు తీసుకోవడానికి, వైద్యులను సంప్రదించడానికి అనుకూలంగా ఉంటుంది. ధర్మశాస్త్రం ప్రకారం మాఘమాసం పాడ్యమి రోజున తలకు నూనె రాసుకుని స్నానం చేయటం మహాపాపం. అలాగే ఈ రోజున నూనెతో కూడిన పదార్థాలు స్వీకరించకూడదు. వంటలో నూనె ఉపయోగిస్తారు. అయితే ఈ రోజున నూనెకు బదులుగా నెయ్యిని వాడాలి. ఈ రోజున లలిత సహస్రనామం చదివి అమ్మవారిని పూజించటం వలన మోక్షం కలుగుతుంది, అష్టైశ్వర్య భోగ భాగ్యాలు కలుగుతాయి. మన దేహమే దేవాలయమని కొన్ని గ్రంథాలలో తెలుపబడింది. కాబట్టి దేహాన్ని మనసును పరిశుద్ధంగా ఎలాంటి కోపతాపాలు లేకుండా ఆనందంగా జీవిద్దాం. మన దైనందిన జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. ఇంట్లో అసలు లక్ష్మీదేవి ప్రవేశించటం లేదు. ఆర్థికంగా చాలా బాధలు పడుతున్నవారు ఈ మాసంలో ఈ చిన్న పరిహారం చెయ్యాలి. ఈ పరిహారాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెయ్యాలి. ఈ రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుభ్రంగా స్నానం చెయ్యాలి. భార్యాభర్తలు ఇద్దరూ ఇంటి ప్రధాన ద్వారం బయట నిలబడాలి. అప్పుడు భర్త గట్టిగా శంఖాన్ని ఊదాలి. ఇలా శంఖాన్ని ఊదుతూ యజమాని మహాలక్ష్మిని ఇంట్లోకి రమ్మని వేడుకోవాలి. ఈ సమయంలో ఆ ఇంటి ఇల్లాలు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి అటూ ఇటుగా కొంచెం పసుపు కుంకుమ చల్లి రెండు వైపులా పూలు పెట్టి గడపకు నమస్కారం చేసుకుని లక్ష్మీదేవికి స్వాగతం పలకాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లో కాలు పెట్టి మీకు ఉన్న సకల బాధలను దారిద్ర్యాలను తొలగిస్తుంది. ఇలా చేయటం కుదరని వారు మరి ఒక పరిహారం పాటించవచ్చునని పండితులు చెప్తున్నారు. ఇది కేవలం స్త్రీలు చేస్తే సరిపోతుంది. ఈరోజు ప్రాతకాలంలో లేచి స్నానాది కార్యక్రమాలను ముగించుకొని దక్షిణావృత శంఖాన్ని తీసుకోవాలి. దాని నిండుగా మంచినీటితో నింపాలి. ఇప్పుడు దానితో గడప మీద నీరు పోస్తూ ఆ లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మని స్వాగతిస్తూ మీ కష్టాలు బాధలు తొలగిపోవాలని వేడుకోవాలి.
గడప సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఇలా చేయటం వలన సిరుల తల్లి ఇంట అడుగు పెడుతుంది. మీ ఆర్థిక బాధలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. కావున ఈ మాఘమాసం మొదటి రోజు మంగళవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ పరిహారాలను పాటించి ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది దేనికి లోటు లేకుండా కుటుంబమంతా సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.